1980వ సంవత్సరం జూన్ 3వ తేదీన జరిగిన ఒక విమాన ప్రమాదంలో ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ మరణించాడు. అతనితో విమానం నడిపిన పైలట్ కూడా మరణించాడు. అటువంటి సందర్భంలో ఇందిరాగాంధీ చేసిన మొట్టమొదటి పనేమిటో తెలుసా? తన కుమారునితో పాటు మరణించిన పైలట్ ఇంటికి వెళ్ళి తనలాంటి మరో దురదృష్టవంతురాలైన తల్లిని ఓదార్చడం. అయితే ఆ పైలట్ ఇంటికి వెళ్ళిన ఇందిరాగాంధీకి ఒక అనుకోని అనుభవం ఎదురైంది. అక్కడ ఆ పైలట్ తల్లి అనాథ పిల్లలకు భోజనం వడ్డిస్తూ చాలా బిజీగా ఉంది. ఆ తల్లి ఒక క్రైస్తవురాలు కావడం విశేషం. వారిని పలకరించిన తర్వాత క్రైస్తవ ప్రేమ అంటే ఇదే కాబోలు అంటూ అక్కడున్న పత్రికా విలేకరులతో తన అభిప్రాయాన్ని వెల్లడించింది ఇందిరాగాంధీ. క్రీస్తు ప్రేమ అంటే మనకి ఎన్ని కష్టాలు ఉన్నా ఎదుటివారి కష్టం చూసి వారిని ఆదుకోవడమే కదా. అటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రభు తన సిలువలో చూపించాడు. నువ్వు నీ జీవితంలో చూపించాలి.